Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానము, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. యోహాను సువార్త మూడు పదహారు. లోకమంటే చెప్తారు కదా, దేశమంటే మట్టి కాదు, దేశమంటే మనసు, లోకమంటే భూగోళము ఇవి కాదు, లోకమంటే మనుషులు. మానవ జాతిని దేవుడు ఎంతగానో ప్రేమించాడు. అందులో నువ్వున్నావు, నేనున్నాం, మనమంతా ఉన్నాం. దేవుడు నీ పట్ల నా పట్ల ఒక ఉన్నతమైన ప్రణాళిక ఉంది. దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు అంటే నిన్ను నన్ను ప్రేమించి ఏం చేశాడు? కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన ఆయనందు విశ్వాసం నుంచి ప్రతివాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించాడు. ప్రేమించడం అంటే సొంత కుమారుని ఇచ్చేశాడు. ఎందుకంటే మనల్ని విడిపించడానికి, ఆయన మనల్ని విడిపించడానికి వచ్చాడు. ఇంకా బంధకాలు ఉండటం దేవుడి ఉద్దేశం కాదు. స్తోత్రం దేవా, ఈ వాగ్దానం విన్న వారందరూ నువ్వు ప్రేమించిన ప్రేమను, నీ త్యాగాన్ని గుర్తించి బంధకాల నుంచి బయటపడి నిన్ను సంతోషపెట్టే జీవితంలో అనుగ్రహించి కృప చూపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి నమ్మి పొందుకున్నామో పరమ తండ్రి, ఆమేన్.